vijayawada సిటీలో అండి మనకి గవర్నర్పేటలో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇది ఒక G+1 building, మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే వస్తుంది. 163 గజాలు అండి. మనకి ఆంధ్ర హాస్పిటల్స్కి దగ్గరలో అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. మీరు ఏరియా కూడా చూడొచ్చు అండి, ఇదంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా. కాకపోతే ఈ ప్రాపర్టీకి మనకి 3.5 అడుగులు దారి అయితే ఉంటుందండి లోపలికి వెళ్తానికి. సో మీరు చూడొచ్చు, ప్రాపర్టీ అనేది మంచి కమర్షియల్ ఏరియాలో అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీని మనకి బ్యాంక్ ఆక్షన్లో నవంబర్ 17వ తారీఖు లాస్ట్ డేటు, 18వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందండి. నవంబర్ 17 లాస్ట్ డేటు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ చూసుకుంటే 72,88,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, 72,88,000. మీలో ఎవరికైనా విజయవాడలో ఒక మంచి ప్రైమ్ ఏరియాలో కమర్షియల్ ప్రాపర్టీ కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ చూసేసుకోవచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చు. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.